నమస్తే, welcome to P S V news. నేను సుమన్. ఈరోజు ప్రపంచ చరిత్రలోనే ఒక నిజాన్ని, సత్యాన్ని చెప్పినందుకు గాను అత్యంత క్రూరంగా చంపవేయబడినటువంటి వ్యక్తి, ఇంత క్రూరంగా కూడా మనుషులని చంపవచ్చా అని ఆశ్చర్యానికి గురి చేస్తుందని భావించవచ్చు. సో ఆయనే జిఆర్డినో బ్రూనో అనే శాస్త్రవేత్త. ఆయన పదిహేను వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో ఇటలీలోని నోలా పట్టణంలో జన్మించాడు. ఆయన ఖగోళ శాస్త్రంలో ఉన్నటువంటి విశ్వ రహస్యాల్ని తెలియపరచడంలో అగ్రగణ్యుడని చెప్పవచ్చు. భూకేంద్రిక సిద్ధాంతాన్ని వ్యతిరేకించినందుకు గాను, సూర్యకేంద్రిక సిద్ధాంతాన్ని బలపరిచినందుకు గాను అత్యంత క్రూరంగా చంపవేయబడ్డాడు. భూమి లాంటి గ్రహాలు ఇంకా అనేకంగా ఉన్నాయని ఈ ప్రపంచానికి చాటి చెప్పినటువంటి వ్యక్తి. సో ఆయనను ఆ యొక్క మత గురువులకి, ఆ మత గ్రంథాలకి వ్యతిరేకంగా చెప్తున్నాడనే ఉద్దేశంతో పదిహేను వందల యాభై మూడవ సంవత్సరంలో నూట ముప్పై ఒక్క కేసులని బనాయించి ఆయనని జైల్లో పెట్టారు. సో సుమారుగా ఏడు సంవత్సరాల పాటుగా అత్యంత క్రూరంగా ఒక చీకటి గదిలో ఎటువంటి వెలుతురు లేకుండా, కనీసం కదలడానికి కూడా స్థలం లేనటువంటి ఒక ఇరుకైన రూములో చీకటి గదిలో బంధించారు. ఆ ఏడు సంవత్సరాల కాలంలో ప్రతిరోజు కూడా మత గురువుల నుంచి ఆయనకు నోటీసులు వచ్చేది. నువ్వు చెప్పిన యొక్క సిద్ధాంతము తప్పు అని, ఈ భూమి దేవుడు సృష్టించినట్టుగానే ఉన్నది అని చెప్పినట్టయితే నిన్ను బయటకు తీసి బతకనిస్తామని తెలియచేసేవారు. కానీ నేను చెప్పేది నిజమని, నేను ఎవరిని మోసం చేయట్లేదని, ఈ సత్యము ఎప్పటికున్నా బయటకు వస్తుందని సైన్స్ అలాగే సత్యం వైపు, నిజం వైపు నిలబడినటువంటి వ్యక్తి చరిత్రలో ఈ బ్రూనో అని చెప్పవచ్చు. అటువంటి బ్రూనోని బయటకు తీసి ఆయన యొక్క నాలుకను ఇనుప చువ్వలతో గుచ్చి, అలాగే పదునైన ఆయుధాలతోటి నాలుకను కోసి, ఆ కోసే ముందు కూడా నీవు ఇప్పటికైనా సరే దేవుడు సృష్టించుకున్నట్టుగానే భూమి ఉందని చెప్పినట్టయితే నిన్ను వదిలేసి ప్రాణభిక్ష పెడతామని బెదిరించినప్పటికీ కూడా నేను సత్యమే చెబుతున్నా, నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా అబద్ధం ఆడలేను అని చెప్పి చెప్పిన సందర్భంలో ఆయనను ఆ స్తంభానికి కట్టేసి కింద నుంచి నూనెలో ముంచినటువంటి గుడ్డల్ని కాల్చి ఆయన పాదాల కింద మంట పెట్టారు. వరకు పాదాల నుంచి మోకాళ్ళ వరకు కాలినా కూడా ఆయనను మళ్ళీ అడిగారు, నువ్వు గనక నువ్వు చెప్పే సిద్ధాంతం తప్పు అని చెప్పినట్టయితే నిన్ను వదిలేస్తాము, ఇప్పటికైనా చెప్పు అని పా మోకాళ్ళ వరకు మంటలు అంటుకున్న తర్వాత కూడా ఆయన చివరి క్షణంలో కొద్ది కాసేపట్లో కాలి చనిపోతున్నానని తెలిసి కూడా నేను సత్యమే చెబుతున్నా, ఎప్పటికైనా ఈ సూర్యకేంద్రిక సిద్ధాంతాన్ని ప్రజలు నమ్మాల్సిందే, కాబట్టి నేను అబద్ధం ఆడలేను, చనిపోయినా పర్వాలేదు అని అలా చెప్పడం వల్ల ఆయనని పూర్తిగా మంటలు దహనం చేశాయి. అలాగే ఆయన కనుగుడ్లు, వెంట్రుకలు అంతా కూడా కాలిపోయి జనాలందరూ చూస్తుండగానే మషైపోయినటువంటి, కాలి బూడిదై మషైపోయినటువంటి వ్యక్తి చరిత్రలో ఈ బ్రూనో అని చెప్పవచ్చు. సో పదహారు వందల సంవత్సరంలో ఫిబ్రవరి పదిహేడవ తారీఖు నాడు సరిగ్గా ఇదే రోజు ఆయనని చంపివేయడం జరిగింది. సో ఆయన కనుగొన్నటువంటి విషయాల్ని బహిర్గతం చేయకుండా అడ్డుకోవడం జరిగింది. సో ఆయన చనిపోయిన తర్వాత ఎట్టకేలకు ఈ భూమి సూర్యకేంద్ర సిద్ధాంతం పైన ఆధారపడుతుందని గ్రహించినటువంటి మత గురువులు ఆయన చనిపోయినటువంటి ఆ ప్రదేశంలోనే ఆయనకు నిలువెత్తు విగ్రహం పెట్టి నివాళులు అర్పించారు. అత్యంత క్రూరమైనటువంటి శిక్షలని అనుభవించినటువంటి వ్యక్తి చరిత్రలో ఎవరైనా ఉన్నారు అంటే అది జిఆర్డినో బ్రూనో అని చెప్పవచ్చు. అటువంటి గ్రేట్ సైంటిస్ట్ అయినటువంటి బ్రూనో చనిపోయిన రోజు ఇవాళ. ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా కూడా సూర్యకేంద్రిక సిద్ధాంతాన్ని బలపరిచారు అంటే ఆయన చేసినటువంటి త్యాగం అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి గొప్ప త్యాగాన్ని చేసి ప్రపంచానికి విజ్ఞానాన్ని అందించినట్టు అందించినందుకు గాను ఇవాళ సత్యాన్వేష దినోత్సవంగా కూడా జరుపుకుంటున్నారు. ఆయన శాస్త్రవేత్తల త్యాగాల పునాదుల పైన ఇవాళ ఈ సమాజం ఈ విధంగా ఉంది కాబట్టి మనందరం కూడా శాస్త్రవేత్తల గురించి తెలుసుకోవడము ఒక్కరి పైన ఉందని తెలియజేస్తూ thank you thank you one and all. Please subscribe my channel.